ఉచిత బస్సు పథకం గురించి వైసీపీ నాయకులు ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిదండి మనం గతంలో కూడా మాట్లాడుకున్నాం రెండు మూడు రోజుల కింద కూడా మనం మాట్లాడుకున్నాం కొంతమంది పేడ్ ఆర్టిస్టులు తీసుకొచ్చి బస్ స్టాండ్ దగ్గర వాళ్ళే సామాన్య ప్రజల్లాగా సామాన్య మహిళలు బస్సులో ప్రయాణించే మహిళలు వీళ్ళే అన్నట్టుగా చిత్రీకరించి కొన్ని వీడియోలు మాట్లాడిపించారు అడ్డంగా దొరికేస్తారు కాలర్ మైకులు పెట్టించి వాళ్ళ చేత ఒక స్క్రిప్ట్ ఇచ్చి మాట్లాడిపించారు జనాలు ఎవరు నమలా స్క్రిప్టెడ్ అని చెప్పేసి క్లియర్గా అర్థమైపోతుంది ఎందుకంటే ఆ బస్సుల్లో ఎప్పుడైతే పథకం ప్రారంభించారో రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ కూడా బస్సులు ఎక్కి వాళ్ళే మాట్లాడుతున్నారు డైరెక్ట్గా ఇది మాకు బాగా ఉపయోగపడేది ఇంతకుముందు ఛార్జీలకి వందో రెండు వందలు ఖర్చు అయ్యేది మేము ఉదయం వెళ్ళి లేదంటే సాయంత్రం తిరిగి వచ్చేటప్పటికి ఇప్పుడు మాకు ఆ బాధ తగ్గింది సో ఎంతో కొంత మాకు మిగిలిందని చెప్పేసి వాళ్ళే మాట్లాడుతున్నారు ఇప్పుడు డైరెక్ట్గా బెట్టింగ్ రాణిని దింపేశారు బెట్టింగ్ రాణి అంటే ఎవరో కాదంటే శ్యామ రాని దింపేశారు ఇప్పుడు శ్యామలా వచ్చింది ఏం ఉండదు సబ్జెక్ట్ వెళ్ళి ఊరికే నాలుగు డైలాగ్లు తిప్పితే అక్కడ ఏముండదు అక్కడ ఉచిత బస్సు పథకం గురించి మాట్లాడుతూ ఎవరు సంతోషంగా లేరంట రాష్ట్రంలో మహిళలు ఎవరో కూడా సంతోషంగా లేరంట వీళ్ళ దృష్టిలో మహిళలంటే ఎవరో కాదండి వైసీపీ మహిళా నాయకురాళ్ళే పీడార్టిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే మహిళలు ఇంకెవరో మహిళలు కాదు ఒకసారి ఏమైనా మాట్లాడుతుందో వినిపిస్త చూడండి పనులు ఈ కూ రైతుల దగ్గర నుంచి చదువుకునే పిల్లల దగ్గర నుంచి ఉద్యోగాలు చేసుకునే మహిళలు కావచ్చు ఉద్యోగులు కావచ్చు ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు ఎవ్వరు ఎవ్వరు సంతోషంగా లేరు ముఖ్యంగా మహిళలు అయితే నిన్న మీరు అమలు పరిచిన బస్సు పథకం కూడా చూశాం కదా ఫ్రీ ఫ్రీ అన్నారు డబ్బులు తెచ్చుకోకుండా టికెట్ కొనుక్కోడానికి వస్తే ఇది జరగాల నువ్వు నువ్వు బస్సు ఎక్కవా నువ్వు బస్సు ఎక్క రోజే బస్సు ఎక్కదు మీ మహిళా నాయకురాలు ఎవరు కూడా బస్సు ఎక్కి ఇదిగో మా దగ్గర డబ్బులు తీసుకున్నారని చెప్పొచ్చుక అది స్క్రిప్టే ఆ మాట్లాడించింది కూడా పెయిడ్ ఆర్టిస్టులు చేస్తే మాట్లాడిపించారు మమ్మల్ని డబ్బులు తెమ్మన్నారని చెప్పేసి నేను లగ్జరీ బస్సు ఎక్కేత్తానంటే కాదు మనకి ఏవైతే బస్సుల పేర్లు చెప్పారో పల్లెవేలు కానీ ఆల్ట్రా పల్లెవేలుగు స్టాప్ ఎక్స్ప్రెస్ ఏవైతే చెప్పుకొచ్చారో వాటిలో ఆ పథకం అమలు అవుతుంది నువ్వు బ్రహ్మాండంగా ఎక్కి ప్రయాణించవచ్చు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అయినా సరే దానికి ఏం పది కిలోమీటర్లు ఇరవై కిలోమీటర్ల పరిధి లేదండి పల్లవేలకు బస్సుకైనా అల్ట్రా పల్లవేలకు పది ఇరవై కిలోమీటర్ల పరిధి లేదండి బ్రహ్మాండంగా వెళ్తాయి కదా నువ్వు ఎక్కడి నుంచి ఎక్కడికైనా తిరగవచ్చు వీళ్ళు ఎక్కరో బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళరు వీళ్ళు బస్సులు ఎక్కరో బస్సులో కూర్చొని మాట్లాడరు బస్సులో కూర్చొని మాట్లాడు ఒకసారి అది ఇదే మాట నువ్వు వెళ్ళు పల్లెవేలకు ఎక్కుతావా అల్ట్రా పల్లెవేలు ఎక్కుతావా ఏదైతే ప్రభుత్వం చెప్పిందో ఇగో ఈ బస్సులు ఈ సర్వీసుల్లో

నిన్న మొన్న అనుకుంటా కొన్ని సర్వీసులకే ప్రవే పెట్టారు కదా కొన్ని బస్సులకే పెట్టారు కదా మరి ఎలా తెలుసుద్ది అన్నారు వీళ్ళే అందుకు ప్రభుత్వం ఏం చేసిందంటే ఏ బస్సులకి ఆ పథకం వర్తిస్తుంది ఏ ఏ బస్సులకి వర్తించదు క్లియర్గా స్టిక్కర్లు అంటే ఇక ఈ బస్సుకి ఈ పథకం వర్తించదు ఈ బస్సులో మీరు ప్రయాణం చేయొచ్చు అని మా బోర్డులు పెడుతున్నారు తప్పే ఉంది అందులో తప్పే ఉందండి తప్పేం కాదుగా ఆహా అలా పెట్టకూడదంట వేసేయమంటారు డైరెక్ట్గా అమెరికా వరకు బస్ వేసేమని వెళ్ళిపోతావా వెళ్ళిపోతుంది నీకంటే డాలర్లు వస్తాయి ఏదైనా ఒక చిన్న ఈవెంట్ చేస్తే డాలర్లు వస్తాయి ఇక్కడ అందరికీ అలా రావు కదండి ఇప్పుడు మిమ్మల్ని స సంతృప్తి పరచాలంటే పరచలేరు మీదంతా డాలర్లో వ్యాపారం బిట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసినా లక్షల్లోనే వస్తాయి మనకి ఎక్కడికైనా వెళ్ళి ఈవెంట్లు చేసినా సరే వేళలోనే లక్షల్లోనే వస్తాయి మీకు అందుకని చెప్పేసి అని ఈ వంద రూపాయలు రెండు వందల రూపాయలు రోజుకి ఎంతో కొంత మిగులుతున్నాయి కదా అంటే అవి పెద్దగా కనబడవు మనకి వంద రెండు వందలు ఎంత మనకి నిమిషాల్లో సంపాదించం మనం మన స్థాయి అది అందరికీ మీలాగ ఈవెంట్లు చేస్తే డాలర్లు ఎవడెత్తాడో ఎవడెవడగా పోనీ వాళ్ళు ఏమైనా సెలబ్రిటీసా కాదు పోనీ బెట్టింగ్ యాప్లో నీలాగా ప్రమోట్ అయినా చేసుకోవడానికి మనకి ఇది కాకపోతే ఇంకా పోలీ వ్యాపారాలు ఉన్నాయి అధికార ప్రతినిధి అని చెప్పేసి అంటాం పేమెంట్ పెడితే మీడియం ముందుకు వస్తాం లేకపోతే లేదు ఇది కాకపోతే బెట్టింగ్ యాప్లోనే మనకి ప్రమోట్ చేసుకోవచ్చు చక్కగా అది లేకపోతే ఎక్కడన్నా దేశం వెళ్ళి శుభ్రంగా ఈవెంట్లు చేసుకోవచ్చు యాంకరింగ్లు చేయొచ్చు మనకి ఎన్నోనే అందరికి అలా ఉండవు వాళ్ళకి ఏదో ఒక పనే ఉంటుంది ఒకటే వచ్చు వాళ్ళకి కూలి పని చేసుకున్న వాళ్ళు కూలి వెళ్తారు ఫ్యాక్టరీలు గెళ్ళే వాళ్ళు ఫ్యాక్టరీలకు వెళ్తారు కంపెనీలు గెలి వాళ్ళు కంపెనీలకు వెళ్తారు వ్యాపారాలు చేసుకునే వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటారు కూరగాయలు అమ్ముకునే వాళ్ళు కూరగాయలు అమ్ముకుంటారు ఇంక వాళ్ళకి రెండో ఆప్షన్ లేదుగా ఉన్నది ఒకటే ఆప్షను వాళ్ళకి అదొక వరం అన్నమాట ఉచిత బస్సు అనేది ఆ పథకం ఏదైతే ఉందో అది వాళ్ళకి ఒక వరం లాంటిది అద్భుతంగా ఉంది సంతోషపడుతున్నారు అందరూ కూడా ఎవరు కూడా ఇబ్బంది పడట్లే ఎవరు బాధపడట్లే ఇక నీ మీరే బాధపడిపోతున్నా నువ్వు కానీ రోజే కానీ రోజే సపరేట్గా ఇంకా ఒక్కడికి రా ఇంకా రోజా ఒక్కరితో తిరగడానికి బస్సు కావాలట నీకు కూడా సపరేట్గా బస్సు ఏమైనా పురాయించమంటారా ఒక బస్సు గ్రౌండ్లోకి రారు రియాలిటీలో బతకరు ఇలా నాయకుడు ఏమన్నా వచ్చి అసెంబ్లీలో మాట్లాడతాడంటే అసెంబ్లీలో మాట్లాడు ఏంటి రా అంటే నెలకు ఒకసారి రెండుసార్లు ఇక్కడికి వస్తాడు ఓ నాలుగు రెచ్చగొట్టే మాటలు చేస్తారు వెళ్ళిపోతారు ఈ పేడియాటిస్టులు అందరూ ఇప్పుడు వస్తారు మాట్లాడతారో వెళ్ళిపోతారు మళ్ళీ కంటికి కనబడరు రాష్ట్రంలో మహిళలు కూడా ఎవరు కూడా సంతోషంగా లేరు మీ పాలనలో సంతోషంగా ఉన్నారా పాలన వరకు వద్దు ఇవాళకి జగన్మోహన్ రెడ్డి కుటుంబంలో ఉన్న సాటి మహిళలు షర్మిలా కానీ విజయమ కానీ సునీత కానీ వాళ్ళు హ్యాపీగా ఉంటారు ముందు అన్న ఇంట్లో ఇల్లు అక్కపెట్టుకోలేదు అక్కడ మీరు బయట వచ్చి రాస్తాను సక్కపట్టేస్తారా మనకు పంప మనం సరిదిద్దుకుంటే గొప్ప ఇలా డైలాగ్ కొట్ట ఏసీ కొడుతుంటే తన కన్న బిడ్డ ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదా ఆడ గొప్పతా చెట్టు కట్టేసి కొడుతుంటే కొనుక్కోల్సిన పరిస్థితి బస్సుల ముందు ఇది స్త్రీ శక్తి సంబంధించింది కాదు ఇక్కడ వర్తించదు ఆ పథకం అని చెప్పి బోర్డులు పెట్టుకొని తిరుగుతున్నారు ఒక ఆడ మనిషిని చెట్టుకు కట్టేసి కొడుతుంటే తన కన్న బిడ్డ ముందు వైఎస్ఆర్ కాంగ్లెస్ పార్టీ కదా కొద్దిగా దాన్ని ప్రశ్నించింది ఆ ఆ స్క్రిప్ట్ ఇచ్చిందే మీరు కుప్పలోనే కదా కుప్పలోనే కదా జరిగింది అది కుప్పలోనే ఇలా ఒక స్కెచ్ చేసారన్నమాట స్క్రిప్ట్ అన్నమాట ఒక వైసీపీ నాయకుడు ఒకరికి సలహా ఇచ్చాడు అన్నమాట అన్నదమ్ముల ఇద్దరికీ అనే ఆశ ఉన్నాయి ఆశ తాగాదాల్లో భాగంగా ఒక సీన్ క్రియేట్ చేశారన్నమాట ఇలాగ మీ అమ్మగారిని చెట్టికి కట్టేసినట్టు లేదంటే స్తంభాన్ని కట్టేసినట్టు డ్రామా చెయ్యి నేను ప్రభుత్వమే తోసేస్తాను నీకు ఇమీడియట్గా పరిష్కారం అయిపోద్ది అని చెప్పేసి ఒక సలహా ఇచ్చాడు ఆ సలహా అయితే వీళ్ళందరూ పొలంగా వెళ్ళి కట్టలేదు చుట్టారు ఎక్కడ స్తంభానికి వెనక అతలు వాళ్ళ కోడళ్ళ గట్రా శుభ్రంగా హ్యాపీగా పని చేసుకుంటున్నారో ఒక వీడియో రికార్డ్ చేసి బయటకు వదిలేస్తారు అదేనా నువ్వు చెప్పేది అదే అయితే ఇప్పుడు ఎవడైతే ఆ మాటలు విని వాళ్ళ అమ్మగారిని చిట్టి కట్టేసాడు లోపల ఉన్నాడు ఇంకా లోపల ఉన్నాడు అనుకుంటా మరి బెయిల్ మీద పెట్టుకొచ్చి తెలియదు కానీ కేసులు నమోదేని కేసు పెట్టారు కేసు పెట్టి తెలిసింది ఏంటంటే దీని వెనక వైసీపీ నాయకుడే ఉన్నాడు వాడు చెప్పాడు పేరేదో కానీ చెప్పుకొచ్చారు ఆ నాయకుడు చెప్పిన సలహాల మేరకు ఇక ఇలా చేసుకొచ్చాడని చెప్పేసి ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు పోలీస్ అధికారులు ఇగో ఇలా జరిగిందని చెప్పేసా మనం ఏం చూడంగా చూద్దామా అబ్బే ఎక్కడ చూద్దాం మనం ఆయన సొంత నియోజకవర్గంలో జరిగితే మాట్లాడరు ఆయన పక్కన కాకినాడ జిల్లాలో మొన్న డాక్టర్ పైన నర్సింగ్ కోర్స్ చదివేటువంటి వాళ్ళ మీద గవర్నమెంట్ హాస్పిటల్ అంత ఇష్యూ జరిగితే అప్పుడు కూడా ఆయన వచ్చి మాట్లాడలేదు ఒక్క విషయంలో ఆయన స్పందించరు ఆయన ఏం చేస్తున్నట్టు సార్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ ఎక్కడ ఉన్నాడు అని అడుగుతున్నా ఏ రోజైనా సరే ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పోయి మీరు ఓడిపోయిన తర్వాత ఎప్పుడైనా అసెంబ్లీకి వెళ్ళి ప్రజల తరఫున రాష్ట్రం తరఫున ఇగో అసెంబ్లీలో రాష్ట్ర ప్రజలు ఇగో ఈ ఇబ్బందులు ఎదుర్కొంటారు ఈ సమస్యలు ఉన్న రాష్ట్రంలోని దీని గురించి మేము మాట్లాడతాం దీనిపైన చర్చ పెట్టండి దీని గురించి మనం మాట్లాడతాం మా హయాంలో మేము ఎలా చేస్తాం మీ హయాంలో మీరు చేయట్లేదు అది ఉపాధి కల్పన ఉద్యోగ కల్పన పరిశ్రమల విషయంలోనా లేదంటే ఇంకొకట ఇంకొకట అని చెప్పేసి ఎప్పుడైనా అసెంబ్లీకి వెళ్ళి మై కట్టుకొని ఒక్క రెండు నిమిషాలు మాట్లాడా మాట్లాడాడు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఒక నిమిషం ఎంతో మాట్లాడినట్టున్నాడు అది అన్నబెట్టి సమిటి వెళ్ళిపోయాడు అంతేనా ఆ తర్వాత ఇప్పుడు అసెంబ్లీకి వెళ్ళా అసెంబ్లీలో మేము చూడాలా మీరు అసెంబ్లీకి వెళ్ళరు మీరు గెలిచిన పదకొండు మంది జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టేది పది మంది మీలో ఏ ఒక్కడో అసెంబ్లీకి వెళ్ళరు అసెంబ్లీలో మాట్లాడలేరు ఇక్కడికి వచ్చి నీలాంటి ఆర్టిస్టులు చేస్తే మాట్లాడిపిస్తారు ముందు జగన్మోహన్ రెడ్డిని అసెంబ్లీకి వెళ్ళమనంటే అసెంబ్లీలో కూర్చోమనండి మాట్లాడమని మీరు ఇక్కడ చెప్పే సోలు డైలాగులన్నీ అసెంబ్లీలో చెప్పానండి ఆధారాలతో సహా చెప్తారు ప్రతి పకోడి గడి వచ్చి ప్రెస్ మీట్లు పెట్టేసి మీరు ఎందుకు చెప్పరు మీరంతా చెప్పారంటే చెప్పరు తెలుగుదేశం పార్టీ నాయకులు వెళ్ళలేదా వెళ్ళారుగా ఆ తర్వాత మీరు చంద్రబాబు నాయుడు గారిని ఆయన కుటుంబ సభ్యుల్ని దూషించినప్పుడు చంద్రబాబు నాయుడు గారు బయటకు వచ్చేసి ఒక శపథం చేసి తర్వాత చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీకి వెళ్ళలేదు కానీ తెలుగుదేశం ఎమ్మెల్యేలు వెళ్ళారా లేదా వెళ్ళారుగా మీరు ఇప్పుడు అలానే వెళ్ళొచ్చుగా జగన్ జగన్మోహన్ రెడ్డి వెళ్ళడానికి నా మోసీ సిగ్గు అదొక రకమైన ఇది అనుకోని మోకం చేరట్లేదు అనుకోం ఎందుకంటే గతంలో అదే అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని లోకేష్ గారిని అమనాభూతులు తిట్టించాడు ఆ సిగ్గు పడతాడు తలెత్తుకోలేడు అక్కడికి వెళ్ళి పోనీ ఆ మొహం ఆట ఉందనుగా అనుకుందాం మిగిలిన ఉన్నాను కానీ పంపించవచ్చు కదండి మిగిలిన పది మంది ఎమ్మెల్యేలకి ఏం పోయే కాలం వాళ్ళు ఎందుకు వెళ్ళట్లా వెళ్ళడు ఎలానేవాడో ఇక్కడికి వచ్చి మీరు వచ్చి ఓపెన్ చేసేలా చెప్పాలా ఇంకెప్పుడు కూడా ఇలాంటి డచ్చగోరలు చెప్పమాకండి మీరు మీ నాయకులు మీ విధానాలు అన్నీ అందరికీ తెలిసిందే ఈ పనికిమాల మాటలు కట్టుబెట్టే బాగుంటుంది శ్యామల